IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అంటే విజయవాడలో Vangaveeti హత్య ఎన్టీఆర్కు సంబంధం ఉంది అని అప్పట్లో బాగా ప్రచారం అయింది.
అది చాలా అన్యాయమైన అయింది.
సార్.
ఆయన ఎన్టీఆర్ మనస్తత్వం అటు చేసే మనస్తత్వం అయినది. ఆయన ఇక్కడ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన థియేటర్లు అబిడ్స్లో ఉన్న థియేటర్ తగలబెడుతుంటే ఆయన ఏం చేయలేకపోయాడు. థియేటర్ ఉంది కదా అబిడ్స్లో,
అవును, అబిడ్స్లో ఉంది.
తగలబెడతా ఉంటే కూడా ఆయన చీఫ్ మినిస్టర్గా ఉండి ఏం చేయలేకపోయినాడు. విజయవాడలో వాళ్ళ థియేటర్ తగలబెడుతుంటే కూడా ఏం చేయలేకపోయినాడు. ఇవన్నీ కొంతమంది అనవసరమైన సందేహాలు వెలుగుచ్చేసి ఏదో కులాల మధ్యలో అనవసరమైన మిస్అండర్స్టాండింగ్స్ క్రియేట్ చేయడానికి చేసేటువంటి పనులు. కానీ అది నా అభిప్రాయం వరకు, నాకున్న అనుభవం వరకు విజయవాడలో మర్డర్స్ అన్నీ అక్కడ లోకల్ పాలిటిక్స్ అండి. అది
అప్పుడు ఆ నెహ్రూ మధ్యలో
అదే పేర్లు అనవసరం అనుకోండి, లోకల్ పాలిటిక్స్ అంతేనే.
అదే.
ఎన్టీఆర్కును లేకపోతే ఇంకొక ఆయనకు సంబంధం ఉండదు, ఉండదు. ఎందుకుంటుంది అట్లా?